కరీంనగర్ జిల్లా కేంద్రంలో అల్ఫోర్స్ డైరెక్టర్ ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి 6TV 2025 క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025లో 6TV మరింత అభివృద్ధి చెంది మెరుగైన వార్తలు వెలికితీస్తూ తెలంగాణలో అగ్రగామిగా నిలవాలని కోరారు. 6TV యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ప్రజలకు, పట్టభద్రులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
రెడ్డిని మరి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈరోజు ఇక్కడ మరి 6TV క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా 6TV యాజమాన్యం సిబ్బందిని మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ వారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరి ఈ 2025లో 6TV ఇంకా మెరుగైన వార్తలను వెలుగుతీస్తూ ఈ తెలంగాణలో మరి అగ్రగామి ఛానల్గా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ మరి అట్లాగే తెలంగాణ పట్టభద్రులకి, తెలంగాణ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే, నేను నరేందర్ రెడ్డిని, మరి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈరోజు ఇక్కడ మరి 6TV క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా 6TV యాజమాన్యం సిబ్బందిని మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ వారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరి ఈ 2025లో 6TV ఇంకా మెరుగైన వార్తలను వెలుగుతీస్తూ ఈ తెలంగాణలో మరి అగ్రగామి ఛానల్గా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ మరి అట్లాగే తెలంగాణ పట్టభద్రులకి, తెలంగాణ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ఛత్తీస్గఢ్లోని సారంగఢ్ జిల్లాలో